వైసీపీ ప్రభుత్వ హయాంలో ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయాన్ని అవినీతిమయంగా మార్చేశారని ఆరోపించారు మంత్రి వాసంశెట్టి సుభాష్. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించిన ఆయన భీమేశ్వర స్వామి ఆలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో, ఇద్దరు సిబ్బందిపై భక్తులు అవినీతి ఆరోపణలు చేశారు. ఆలయ ఈవోపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి సుభాష్ ఆలయ అవినీతిపై విజిలెన్స్ కి ఫిర్యాదు చేశానని తెలిపారు. మాజీ మంత్రి వేణు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆలయం పేరుతో అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు.
ఎక్కడా కూడా అలసత్వం. అదేవిధంగా ఈ భీమేశ్వర స్వామి గుడిలో ఇద్దరు వాలంటీర్లు వాలంటీర్లుగా చేస్తూ ఇక్కడ మళ్ళీ అవుట్సోర్సింగ్ పోస్ట్ నిమిత్తం ఇక్కడ వేణు గారు వాళ్ళు మనుషులను వేయటం, వాళ్ళు ఏ అయితే టిక్కెట్లు ఉంటాయో దర్శనం టిక్కెట్లు అవి తీసుకోవటం, భక్తులు లోపలికి పంపించడం, మళ్ళీ అదే స్లిప్ బయటకు తెచ్చి కొంతమంది తీసుకెళ్ళటం, ఇలాంటి అవినీతులు పాల్పడ్డారు. అదేవిధంగా ప్రతి టెండర్లోని వాళ్ళ అనుకూలమైన మనుషులు ఇటు తోట త్రిమూర్తులు గారు, అటు మన వేణు గారు కూడా ఈ గుండు పట్టి రాక్షసుల్లా పీడించారు, అవినీతిమయం చేశారు. మళ్ళీ ప్రోటోకాల్ పేరుతో భక్తులందరినీ గంటల గంటలు వెయిట్ చేసే పరిస్థితి ఈ నాయకులు తీసుకుని వచ్చారు. అలాగే ఈ జరిగిన అవినీతి అంతా విజిలెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు.